ఈరోజు ఊరు చాటింపు అనే కార్యక్రమం జరపబడుతుంది. అలాగే మనకి రేపు ఉదయం మార్నింగ్ 3 గంటల 3 AMకి మనకి ఉజ్జుడి బండి వెళ్తుంది. అలాగే సోమవారం సాయంత్రం 7 గంటలకి బురదల పోలమ్మ పాదాలు తేవడానికి వెళ్తున్నాం. అలాగే సోమవారం నుంచి బుధవారం వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. బుధవారం అనుపండు జరుగుతుంది. ఈరోజు సాటింపు కార్యక్రమం మొదలు పెడుతున్నాం కదా. సాటింపు కోసం గ్రామ ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి. ఈరోజు ఊరు చాటింపు కార్యక్రమంలో మేము చెప్పబడుతున్న కార్యక్రమం ఏంటంటే, ఈ నెల 17వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు గ్రామ దేవత ఉత్సవాలు జరుగుతాయి. గాన ప్రతి ఒక్కరు ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మతాల కార్యక్రమాలు జయప్రదం గావిస్తారని మా యొక్క మనవి. అలాగే రేపు ఉజ్జుడి బండి తెల్లవారి వేకువజామున 3 గంటలకి బయలుదేరుతున్నది. అలాగే సోమవారం సాయంత్రం 7 గంటలకు మన గ్రామదేవత ప్రాంగణంలోన మనం బయలుదేరి పాదాలు తేయడానికి వెళ్తున్నాం. అలాగే మనకి మంగళవారం నుంచి కార్యక్రమాలు జరుగుతాయి. తల్లికి నిత్య భోగాలు, నిత్య హారతులతోటి కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే బుధవారం అనుపండు జరుగుతుంది.